ఒరే అప్రవా, ఏడకెళ్తున్నావురా?
ఏం లేదురా పాపారావు, ఇలాగా పొద్దున పడుతుంది కదా, జాగింగ్ వెళ్తూ ఇంటికి వెళ్తున్నా.
ఒరే రారా, ఇక్కడ కూర్చో, నా పక్కన కూర్చోవచ్చు కదేటి, తర్వాత వెళ్తూలే. ఏ ఇప్పుడు వెళ్ళిపోవాలా, అంత అర్జెంట్ ఏంటి? పొలం పొరికి తర్వాత వెళ్తూలే.
బాబాయ్ అలాగే రా, నువ్వు మరీ మొహమాటం పెట్టేస్తావు, వచ్చేస్తాను. అయితే ఏం లేదురా, పొలంలో పనులు ఎలా చేస్తున్నారో చూడ్డానికి వెళ్ళాలి కదా. సర్లే వస్తాలే, వచ్చి కూర్చుంటాలే.
చెప్పరా పాపారావు, పిలిచేవేంటో కానీ ఏంటి విశేషాలు, ఎలా ఉన్నావు?
ఒక విషయం తెలుసా, అమెరికా అంతా మండిపోతుందిరా, మొత్తం మంటలతో కాలిపోయింది లాస్ ఏంజల్ అనే ఏరియాలో.
బాబు ఏడు చెప్తున్నావు, మొత్తం అంతా కాలిపోయింది అంటున్నావు ఏంటి? ఏం మండిపోయింది ఏంటి?
రా సినిమా యాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళు ఆ విధంగా మరి హాలీవుడ్ అని చెప్పేసి వాళ్ళు లాస్ ఏంజల్లో ఉంటారు. ఆ ఏరియా అంతా కూడా మరి అగ్నిగంధకాలతో, అగ్నితో మొత్తం అంతా కూడా కాలిపోయిందిరా. కార్చిచ్చు వచ్చిందంట, మొత్తం అంతా కాలిపోయింది
బస్ నాకు తెలీదురా, ఎప్పుడు జరిగిందేటి? అయ్యోయ్యో, హాలీవుడ్ మొత్తం కాలిపోయింది ఏంటి? మరి ఎవరైనా చచ్చిపోయారా?
రా. ఒక నలుగురు ఐదుగురు చనిపోయారంట్రా.
రా పాపారావు, మరి వాళ్ళందరూ కూడా ఏసై నమ్ముకున్నారు కదరా, మరి ఎందుకనంటావు, ఎందుకలా కాలిపోయిందంటావు?
కరెక్టే కానీ మొన్న వాళ్ళకి ఎనభై రెండవ గ్లోబల్ అవార్డు ప్రోగ్రాం జరిగిందిరా. దాంట్లో ఏసేని జీరో చేసేసారు, దేవుడిని జీరో పెట్టేశారా. వాళ్ళందరూ దేవుణ్ణి తక్కువ చేశారా, జీరో చేశారు వాళ్ళు. గాడ్ జీరో అని పెట్టారు. అందువల్ల చాలా దేవునికి బాధ కలిగింది, కోపం వచ్చింది, వాళ్ళు కోపాన్ని రేపారు.
నిజమే రోయ్, మనం ఎప్పుడు దేవుణ్ణి కించపరచకూడదురా. బైబిల్ ఏం చెప్తుందంటే, తన్ను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడనుందిరా. మనం ఎప్పుడు దేవుణ్ణి హెచ్చించాలి కానీ ఎప్పుడు తగ్గించకూడదురా. అయ్యో ఎంత నష్టం జరిగింది, ఇప్పటికైనా వాళ్ళు తెలుసుకుంటే మంచిది. ఏ నీకు ఆ విషయం తెలుసా, గర్వం చాలా భయంకరమైందిరా. ఎప్పుడు కూడా మనం గర్వంగా ఉండకూడదు. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడురా. ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చినప్పుడు దేవుణ్ణి ఎప్పుడు కించపరచకూడదు, తగ్గించి మాట్లాడకూడదు. దేవుణ్ణి నీ స్థాయిని బట్టి నీకు ఎంత ఆస్తి ఉన్నా, ఐశ్వర్యం ఉన్నా, అందం ఉన్నా నువ్వు దేవుని స్తుతించాలి కానీ గర్వించకూడదురా. అలా గర్విస్తే చాలా మనకే నష్టం. ఎందుకంటే గర్విష్ఠుడా నేను నీకు విరోధిని అన్నాడు ఆయన. బైబిల్ గ్రంథంలో ఇంకొక విషయం కూడా ఉంది. కీర్తనల గ్రంథము పదిహేడో కీర్తన పదో చరణంలో ఈ మాట ఉంది. ఏమనుంటుందంటే, వారు తమ హృదయమును కఠినపరుచుకుని ఉన్నారు, వారి నోరు గర్వముగా మాట్లాడును అని ఉంది. అలాగే సామెతల గ్రంథంలో పదహారు పద్దెనిమిదిలో కూడా నాశనమునకు ముందు గర్వము నడుచున్నాను రోయ్.
నేను కూడా మరి నాలో కూడా గర్వం ఉందిరా. అమ్మో, గర్వం వల్ల ఎంతో నష్టం జరుగుతుంది అనుకోలే. ఎందుకంటే నాకు కారు ఉంది, బంగ్లా ఉంది, అందుకనే నేను ఎవరిని లెక్క చేసేవాడిని కాదు. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు అందరిని ప్రేమిస్తానురా, నేను తగ్గించుకుని ఉంటాను, అందరితో ప్రేమగా మాట్లాడతాను, అందరితో సహవాసం చేస్తాను నేను.
నీకు ఇంకో విషయం చెప్పాలి. బైబిల్లో నెబుకద్నెజరు అని రాజున్నాడు రా దానియేలు గ్రంథంలో. అతనికి దేవుడు మంచిగా ఒక ఉన్నతమైన స్థానం ఇచ్చాడురా, గొప్ప రాజుని చేశాడు. అయితే ఆ రాజు ఏమనుకున్నాడంటే, నాకన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో, ఈ ప్రపంచంలో అనుకుని చాలా గర్వించాడురా. అందుకనే ఏడు సంవత్సరాలు అడవిలో గడ్డి మేసాడురా, జంతువు రూపం వచ్చేసింది రోయ్. ఆ తర్వాత బుద్ధొచ్చి మళ్ళీ దేవుని దగ్గర క్షమాపణ పొందుకున్నాడు రా. మళ్ళా అతను తెలుసుకొని దేవుణ్ణి ఘనపరిచాడు.
లేదా నేను వెళ్తాను, నాకు చాలా అర్జెంట్ పని ఉంది, సరేనా? ఓకే, మళ్ళీ కలుద్దాము. నా కోసం ప్రార్థన చేయరోయ్, నన్ను మర్చిపోవద్దు.
నీకోసం ప్రార్థన చేస్తాను. ఓకేరా, God bless you.
Numbers. All right, cast and crew are leading the way with eleven mentions. Moms are holding strong with three shout outs. God, creator of the universe, zero mentions. And Mario Lopez, host of Access Hollywood, one.